Hello everyone, welcome back to Green Grass Dryfruits. ఈరోజు అయితే మనం ఒక ఆర్డర్ పంపిస్తున్నాం. ఎక్కడంటే శివరాం గారు అని చెప్పి చిక్కడపల్లి ఎల్ఆర్ డిజిటల్స్ శివరాం గారు చిక్కడపల్లికి అయితే సార్ ఏమేమి పెట్టిండంటే మిల్లెట్స్, 5 రకాల మిల్లెట్స్ 600 రూపాయలకు కాంబో ఆఫర్. 5 రకాల మిల్లెట్స్ 1 1 కేజీ గో ఇందులో ప్యాక్ చేసిన ఆల్రెడీ అవే మిల్లెట్స్ చూడండి.
మిల్లెట్స్ అంటే ఇవి.
5 రకాల మిల్లెట్స్ 600 రూపాయల కాంబో ఆఫర్, కొరియర్ ఛార్జ్ మీదే ఉంటుంది. దాంతోపాటు ఇగో ఆయిల్స్, 2 ఆయిల్స్ బాటిల్ పెట్టిండు సారు. ఇగో ఇవి ఆయిల్స్, ఏదేది పల్లి నూనె, నువ్వుల నూనె.
నువ్వుల నూనె 460,
నువ్వులు 460, పల్లి 360. మిల్లెట్స్ ఇగో 5 రకాల మిల్లెట్స్ అయితే 600, మొత్తం 1420 రూపాయల ఆర్డర్ పెట్టింది సార్. ఇగో పంపిస్తున్నాను, ఇప్పుడే ప్యాక్ చేశాను. ర్యాపిడో బైక్ అయితే బుక్ చేశాను చూడండి, అది కూడా చూపిస్తాను నేను. ర్యాపిడో బుక్ చేశాను, ర్యాపిడో ఎక్కిచ్చేది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నామంటే మేము చాలా మంది డౌట్ పడుతుర్రు, ఒక అనుమానం వ్యక్తం చేస్తుర్రు. మేము ఫస్ట్ డబ్బులు కొడితే అసలు పంపిస్తారా, మీరు పంపించరా, ఏమైనా చీటింగ్ ఉందా, ఏమైనా మోసం ఉందా? ఎలాంటి చీటింగ్ లేదు, ఎలాంటి మోసం లేదు. ఇప్పుడే నేను ర్యాపిడో బైక్ అయితే బుక్ చేశాను. 1420 రూపాయలు సార్ ఆల్రెడీ కొట్టిండు కాబట్టి ఆయనకు పంపిస్తున్నాను. ఆ సార్ ఎవరో మాకు తెలియదు, మేమెవరో ఆయనకు తెలియదు. జస్ట్ వీడియోలో చూసిండు, జెన్యున్గా ఉన్నట్టుంది అనుకొని చెప్పి మాతో మాట్లాడిండు. వాట్సాప్లో ఏమేం కావాలో పెట్టిండే ఆ సార్కి అయితే ఇప్పుడు పంపిస్తున్నాను చిక్కడపల్లి. ఇక బైక్ అయితే వచ్చింది, చూపిస్తాను నేను. ఇంకోటి ఏంటంటే ఈ ర్యాపిడో కానీ ఓలా కానీ ఊబర్ కానీ వీళ్ళు కూడా ఇందులో కూడా చాలా చీటింగ్ ఉంది.
దొంగలు.
ఒకడు ఏం చేసిండంటే ఇది అమీర్పేట ఎల్లారెడ్డి గూడలు ఏమని చెప్తే ఆడు అట్లే ఎత్తుకొని పోయాడు. అమీర్పేట దాకా పోయిండు, రైడ్ కంప్లీట్ కొట్టిండు, ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని వెళ్ళిపోయాడు, దెంకపోయాడు అక్కడనే కథం. ఇప్పటిదాకా ఫోన్ ఎత్తలేడాడు. వాని ఫోన్ నెంబర్ 9700009202. నాకు నోటెడ్ అయింది ఆ నెంబర్. దొంగ వాడు, ఏక్ నెంబర్ దొంగ. 9700009202 వాడు ఓలా.
వీడు వీడు మనం ఏదైనా బైక్ లేడీస్ బుక్ చేసుకున్నా వీడు మోసగాడు ఉండు అసలు.
వాళ్ళు ఎట్లా ఉంటారంటే ఇక వాని బుద్ధి దొంగ బుద్ధి ఉంది కాబట్టి వాడు చిన్న ఐటమ్స్ ఎత్తుకపోయినంటే ఎవరైనా ఆడోళ్ళు అమ్మాయిలు బుక్ చేసుకున్నారు అనుకో, ఓలా లేదన్నా బైకు, వాడిగా ఏదన్నా అఘాయిత్యం అత్యాచారాలు కూడా చేసే రకం ఉన్నాడు. అంటే వాని క్యారెక్టర్ అట్లా ఉన్నట్టుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఓలా, ర్యాపిడో, ఊబర్. ర్యాపిడో జెన్యున్, చాలా మంచిది ర్యాపిడో. ఊబర్ కరెక్ట్ లేదు, ఓలా కరెక్ట్ లేదు, ఈ రెండు అయితే వరస్ట్ సర్వీస్ అసలు. ర్యాపిడో సూపర్. ఇంకొకటి ఊబర్లో బుక్ చేస్తే వాడు కస్టమర్ ఇగో ఇట్లనే బుక్ చేసి కస్టమర్కి ఇవ్వమని చెప్పి కస్టమర్ని నాకు డబ్బులు కొట్టి నీ ర్యాపిడో పైసలు నువ్వు తీసుకో అంటే ఊబర్లా వాడు ఆ పైసలు ఈ ఐటెం సామాన్ పైసలు మొత్తం కొట్టించుకున్నాడు. చక్కగా ఇంట్లో వండుకుండు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి.
అని ఫోన్ నెంబర్ ఉందా?
వాన్ ఫోన్ నెంబర్ కూడా ఉంది, దొంగ వన్ అని ఫీడ్ చేసిన వాన్ ఫోన్ నెంబర్ కూడా ఉంది. వానికి నైట్ 12 గంటలకు ఓపెన్ చేసిండాడు, మళ్ళీ స్విచ్ ఆన్ చేసిండు. అప్పుడు ఒక పోలీస్ కంప్లైంట్ లెటర్ రాసి వానికి వాట్సాప్ చేస్తే భయానికి అన్న సారీ తప్పైంది అని భయపడాడు. మళ్ళీ మనకు డబ్బులు కొట్టిండు. అట్లా దొంగలు లంగలుర్రు, జాగ్రత్తగా ఉండాలి. ఊబర్, ఓలా, ర్యాపిడో అయితే జెన్యున్. మీకు కూడా ఏమైనా డ్రై ఫ్రూట్స్, మిల్లెట్స్, ఆయిల్స్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ, హైదరాబాద్ సిటీ karmanghat చౌరస్తా, ఇందిరా నాగేంద్ర సినిమా థియేటర్లు ఉండే చౌరస్తా, 5,00,079 పిన్ కోడ్, శ్రీ చైతన్య స్కూల్ పక్కన, ఆపోజిట్ అయితే UCO bank, IIFL gold finance office కూడా ఉంటుంది. అవి ఎగ్జాక్ట్ ఆపోజిట్ చెప్పు, ఎగ్జాక్ట్ ఆపోజిట్ అయితే UCO Bank plus IIFL రెండు ఉంటాయి.
UCO bank.
పక్కనే Sri Chaitanya school. Okay bye, thank you. Rapido వచ్చింది, బుక్ చేశాను. ఓకే రైట్, అది కూడా చూపిస్తాను, అది కూడా చూపిస్తాను చూడండి, ఎందుకంటే మనం జెన్యున్గా ఉండాలి. ఓకే, ర్యాపిడో అబ్బాయి అయితే వచ్చిండు చూడండి. ఇక ర్యాపిడో అయితే ఇచ్చేస్తున్నా, వచ్చేసిండు. తీసుకో బ్రదర్.
ఏందన్నా ఇది?
అది dry fruits, dryfruits oils.
Wait ఎక్కువ ఉంటుంది కదా.
వెయిట్ 3 కిలోలు ఉంటుంది అంతే. 5261 OTP, 5261. Okay right, చూడండి ఇక మొత్తానికైతే మనం ర్యాపిడో అయితే బుక్ చేసాము. ఎందుకంటే ఓలా ఊబర్ అయితే చాలా చీటింగ్, చాలా చీటింగ్ జరుగుతుంది ఓలా ఊబర్. ర్యాపిడో ఏంటంటే జర జెన్యున్గా ఉంటుంది. Okay brother, okay right. ఎందుకంటే మొన్న వేసుకపోయిండు ఒకడు, ఈ సామాను కస్టమర్కి ఏమంటే అడిగలే, చక్కగా వేసుకొని వెళ్ళిపోయినాడు.
ఎందుకు డీటెయిల్స్ ఉంటాయి కదా, ఏం చేసావు మరి?
కేసు పెట్టినా.
డీటెయిల్స్ ఉంటాయి.
ఒకడేమో కస్టమర్ దగ్గర పైసలు నాకు కొట్టి ఏమంటే ఆడు కొట్టించుకొని ఇంట్లో పోయి పండుకున్నాడు. అట్లా రకరకాల దొంగలు అందుకే. Okay brother, thank you.
నువ్వు వేసావు.